అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ జీవిత ప్రయాణంలో ఎవరిని పట్టించుకోకుండా ఒంటరిగా సాగటం అనేది నేర్చుకో అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి తన గురించి తాను కాకుండా పక్క వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళ గురించి బ్రతుకుతుందే మనం ఈరోజు నిత్య జీవితంలో చూస్తున్నటువంటి విషయం. అంటే ప్రతిదీ కంపారిజను, వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారో చూడటం, వాళ్ళని అనుకరించటం, లేదా నీ సంతోషం కన్నా ఎదుటి వాళ్ళ సంతోషం గురించి ఎక్కువ ఆలోచన చేయటం, నీకు నచ్చిన దానికన్నా ఎదుటి వాళ్ళకి నచ్చినటువంటి అంశాలకి ప్రాధాన్యత ఇవ్వటం, ప్రతి నిర్ణయం కూడా వాళ్ళ గురించో వీళ్ళ గురించో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి ట్రెండ్. కానీ మనిషి ప్రశాంతంగా బ్రతకాలనంటే, ఆనందంగా బ్రతకాలనంటే, సంతృప్తిగా తన జీవితాన్ని లీడ్ చేయాలనంటే తనకు నచ్చినట్టు బ్రతకడం అనేది అలవాటు చేసుకోవాలి. కానీ సమాజం అలా బ్రతకనివ్వదు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని వంక పెడతా ఉంటుంది, నీ ప్రతి నిర్ణయాన్ని తప్పు పడతా ఉంటుంది. ఇలా ప్రతి దానిలో కూడా నీలో ఏదో ఒక లోపాన్ని ఎత్తి చూపిస్తూ నిన్ను నిరాశ నిస్పృహలకి గురి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. దీన్ని తట్టుకోలేనటువంటి మనిషి అందరినీ సంతృప్తిపరచాలని, ఎవరూ తనను విమర్శించకూడదని దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తనకి ఇష్టం లేనటువంటి పనులు చేయటం, ఆ ఇష్టం లేనటువంటి పనుల్ని చాలా కష్టంగా చేయటం, తద్వారా వచ్చేటటువంటి ఫలితాలు ఆశించిన స్థాయిలో లేకపోవటం అనేది ఈరోజు మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. అయితే మనిషి జీవన ప్రయాణంలో కొన్ని సూత్రాలను ఖచ్చితంగా పాటించాలి. తనకు నచ్చినటువంటి పని అది మంచి అని అనుకున్నప్పుడు, తను బలంగా నమ్మినప్పుడు ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకుండా ముందుకు సాగిపోవటం అనేది నేర్చుకోగలగాలి. అయితే ఇలా చేయాలి అని అంటే తనకి ఆత్మవిశ్వాసం ఉండాలి, తన మీద తనకి నమ్మకం ఉండాలి, తన జీవితం పట్ల తనకు ఒక క్లారిటీ ఉండాలి, తనను ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యం పట్ల బలమైనటువంటి కోరిక ఉండాలి. ఇవి ఎప్పుడైతే మనిషికి ఉన్నాయో ఎవరు ఎన్ని రకాలుగా విమర్శించినా సరే దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. సో ఈ క్వాలిటీని మనిషి అలవాటు చేసుకోగలగాలి. అయితే విమర్శలను ఎదుర్కోవడం అంత సులువైనటువంటి విషయం ఏం కాదు. ఆ విమర్శలను వినబడినా కూడా పట్టించుకోకుండా ఉండడానికి చాలా నిగ్రహ శక్తి కావాలి. దానికి చక్కగా మనం కొన్ని సూత్రాలను పాటించి ముందుకెళ్తే సాధ్యమే. ఎవరైనా ఏదైనా నేను విమర్శిస్తే దాన్ని పట్టించుకోకుండా మౌనంగా ఉండగలిగితే ఆ విమర్శ వాళ్ళకి సంబంధించి వాళ్ళని బాధిస్తుంది తప్పించి నేను బాధించేటువంటి అవకాశం అనేది ఉండదు. ఏ మనిషి అయినా ఎందుకు విమర్శిస్తాడు? నువ్వు బాధపడాలని, నువ్వు దాన్ని తీసుకొని ఇబ్బంది పడాలని, లేదా నువ్వు చేస్తున్నటువంటి పనిని అర్ధాంతరంగా ఆపేయాలని తన కోరిక అనమాట. తను ఆశించింది ఏది జరిగినా తను ఆనందపడతాడు. ఎందుకంటే నేను విమర్శించాను, తను బాధపడ్డాడు, స్పందించాడు, కన్నీరు పెట్టుకున్నాడు, లేకపోతే తను చేస్తున్నటువంటి పని విడిచిపెట్టేశాడు అని ఆనందపడతాడు. నువ్వు అసలు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా తను చేసినటువంటి ప్రతి విమర్శ వాళ్ళకే తగులుతుంది. వాళ్ళు కూడా తిరిగి ఆలోచించుకునేటువంటి పరిస్థితులు పడిపోతారు. తను చాలా స్థితప్రజ్ఞత కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం కదిలించలేము అనేటువంటి పరిస్థితి వస్తుంది. చాలా సందర్భాల్లో మౌనాన్ని మించినటువంటి సమాధానం మరొకటి ఉండదు. అది మనం తెలుసుకోగలగాలి. ఆ నిగ్రహ శక్తిని మనం అలవాటు చేసుకోగలగాలి. అప్పుడే మనిషి ఉన్నతంగా ఎదగలుగుతాడు. అలాగే మనిషిని విపరీతంగా బాధించేటటువంటి ఒక అంశం ఏంటనంటే జరిగిపోయినటువంటి గతం. ఇది చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులు నీ కంట ముందు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కనిపించినప్పుడు అలా నీ గతం గుర్తొస్తుంటుంది, నువ్వు ఇబ్బంది పడుతూ ఉంటావు. అలాగే జరిగిపోయినటువంటి సంఘటనలు ఎన్నో నిన్ను బాధిస్తూ ఉంటాయి. దాని నుంచి బయటపడాలి అని అంటే వాటిని కూడా పట్టించుకోకుండా ఉండడం అనేది నువ్వు అలవాటు చేసుకోగలగాలి. గతం ఎప్పుడు కూడా చెడ్డదేం కాదు, మంచిదే. కారణం ఏంటంటే ఆ గతంలో జరిగినటువంటి సంఘటనల వల్ల నువ్వు ఏం గుణపాఠాలు నేర్చుకున్నావో ఆ గుణపాఠాలను మదిలో ఎప్పుడు నిలిపి నిలబెట్టుకొని అవి తప్పులు మళ్ళీ చేయకుండా కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా గతం చాలా మంచిదవుతుంది. అది నీ భవిష్యత్తుకు ఒక పునాదిగా కూడా కనబడుతుంది. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అదే నిర్దేశిస్తుంది. అందుకని గతాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో. గతంలో జరిగినటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో, నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులు ఏదైతే ఉన్నాయో వాళ్ళని చాలా లైట్గా తీసుకోవడం అనేది, అలవాటు చేసుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషి ఎప్పుడు కూడా వర్తమానంలో బ్రతకడమే నేర్చుకో. ఈ ప్రజెంట్ అనేది చాలా గొప్పది, అదొక గొప్ప వరం కూడా. ఆ ప్రజెంట్లో మనిషి ఎప్పుడైతే జీవించగలిగాడో, ఈ క్షణాన్ని ఏ రకంగా సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాడో, ఈ క్షణంలో దొరికినటువంటి అవకాశాన్ని ఎలాగ ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాడో అటువంటి మనిషి ఎప్పుడు కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా గడుపుతాడు. జరిగిపోయిన గతాన్ని అదే పనిగా తలుచుకుంటూ జరగబోయేటటువంటి దాంట్లో ఏదో ఇబ్బందులు వచ్చేస్తాయి, కష్టాలు వచ్చేస్తాయి, కోల్పోతాననేటువంటి బాధతో మనిషి ఉన్నప్పుడు అసలు సంతోషం, ఆనందం అనేది ఉండదు. ఎదుగుదల కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్లో మనిషి బ్రతకడం అనేది నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనిషి ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి అని అంటే, ఆనందంగా ఉండాలి అని అంటే ఈ లక్షణాలను నువ్వు అలవాటు చేసుకో. దేన్ని కూడా ఎవరో ఏదో అన్నారని, ఏదో విమర్శిస్తారని నువ్వు అతిగా ఆలోచించడం అనేది విడిచిపెట్టే ఈరోజే. నువ్వు ఎంత మంచి పనులు చేసినా, ఎంత గొప్ప పనులు చేసినా, ఎంత మంచి జీవితాన్ని గడిపినా, మంచి వ్యక్తిత్వం కలిగిన మనిషి అయినా, నీతిగా నిజాయితీగా బ్రతికిన, ధర్మానికి కట్టుబడి ఉన్నా సరే ఎవరు అందరినీ మెప్పించడం అనేది జరగదు. ఎవరో ఒకరు విమర్శిస్తూనే ఉంటారు.
అంటే ఈ సమాజం ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఎదుటివాడు బాగుంటే, ఎదుటివాడు మంచివాడు అనే పేరు తెచ్చుకుంటే ఓర్వలేనటువంటి సమాజంలోనే మనం ఉన్నాం. అందరికీ నచ్చాలని లేదు, అందరినీ మెప్పించాలని కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. అలా అనుకుంటే ఎప్పుడూ నీ జీవితం నిరాశ నిస్పృహలతోనే ఉంటుంది. ఎందుకంటే అందరినీ మెప్పించడం, అందరితోనూ మంచి అనిపించుకోవడం సాధ్యం కాదు కాబట్టి. అందుకని మంచి చెడులు రెండూ ఉంటాయి. దాన్ని తీసుకోగలిగినటువంటి ఆ స్థితప్రజ్ఞత అనేది నువ్వు అలవాటు చేసుకో. ఎప్పుడు నువ్వు మంచివాడిగా ఉండిపోవాలి, అందరూ అందరినీ నేను మెప్పించేయాలి, అందరూ నన్ను యాక్సెప్ట్ చేయాలి అనేటువంటి ధోరణిని విడిచిపెట్టే. నీ కూడా వచ్చే వాళ్ళని, నిన్ను ప్రోత్సహించే వాళ్ళని, వాళ్ళ గురించి ఆలోచించు, నీ కుటుంబం గురించి ఆలోచించు, నిన్ను నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించి ముందుకెళ్ళి తప్పించి ప్రతి విమర్శని సీరియస్గా తీసుకోవడం అనేది విడిచిపెట్టి మౌనంగా ఉండు. కొన్ని సందర్భాల్లో మౌనం చాలా ప్రశ్నలకి సమాధానాలు చూపిస్తుంది. ఒంటరిగా ఉండు. నువ్వు కొన్ని సందర్భాల్లో నువ్వు ఒంటరిగా ఉండడం వల్ల ఎంతోమంది మనసులను గెలుచుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, స్థితప్రజ్ఞతతో ఉండండి, ప్రతి క్షణాన్ని ఆనందించండి, అనుభవించండి, వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అవకాశాల్లో గెలుపు చూడండి తప్పించి అవకాశాలలో సమస్యని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. నీ మనిషిగా ఎప్పుడు కూడా నువ్వు గెలుపుని పట్టుకోవాలని ఆలోచన చేయొద్దు. గెలుపు ఎలాంటిదంటే అది ఒక నీడ లాంటిది. నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే, నీ నీ దారిలో నువ్వు వెళ్ళిపోతూ ఉంటే నీ వెంట అది వస్తూ ఉంటుంది. ఆ ప్రయాణం ఎప్పుడు కూడా వెలుగుల వైపు ఉండేలా చూసుకో. నువ్వు వెలుగు వైపు నడిస్తేనే నీ నీడ నీ వెంట వస్తుంది, గెలుపు నీ వెంట వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించు. గెలుపు ఎప్పుడు కూడా ఉచితంగా రాదు, దానికోసం చాలా కష్టపడాలి. చాలామంది అనుకుంటాం నేను గెలుపు వస్తే చాలా సంతోషంగా ఉంటానని. గెలుపు వస్తే సంతోషంగా ఉండడం కాదు, సంతోషమే గెలుపుకు మార్గం అవ్వాలి. ఆ విధమైన ప్రయత్నం చేయి. నీ లక్ష్యం ఏదైనా సరే ప్రయత్నం ఒకటే అస్త్రం అనేటువంటి విషయాన్ని గమనించి నువ్వు ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. మనిషి ఎలాగైనా జీవిస్తాడు, అలాగలాగ నెట్టుకు రావడం కాదు, జీవితంలో జీవించడం నేర్చుకో. నటనకి ప్రాధాన్యత ఇవ్వకు, వాస్తవానికి ప్రాధాన్యత ఇయ్యి. జీవించడంలో జీవించు. ఎప్పుడు కూడా నువ్వు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఎవ అందరినీ పట్టించుకోవడం అనేది విడిచిపెట్టేయండి. నువ్వుకు నువ్వు చేస్తున్నటువంటి పని మంచిదనిపిస్తుందా, నీకు ఆనందాన్ని ఇస్తుందా, నీకు తృప్తినిస్తుందా, నీ ఎదుగుదలకు అది ఉపయోగపడుతుందా లేదా, నీ లక్ష్యం దిశగా నువ్వు ప్రయాణం చేస్తున్నావా లేదా, అది మాత్రమే పట్టించుకో. మిగిలిన ఏమీ పట్టించుకోవద్దు. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.